హాయ్ ఫ్రెండ్స్, ఒకప్పుడు మా అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ఈ డోంకి ద్వారాను ఉపయోగించి జీరకల్లు తాగేవారు. ఫ్రెండ్స్, ఈ జీరక చెట్టు అన్నది ఇలాగ పొడవు చెట్టుల ద్వారానే ఈ కల్లు అయితే తీస్తూ ఉంటారు. సో మా బావగారు అయితే ఒక డోంకి ద్వారా ఒక పురేడైతే తాగాడనమాట. సో చాలా సూపర్గా ఉంది బావ అనేసి అన్నారు. సో ఇది మేము తాగడం వల్ల ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు అనమాట. సో బీరు కన్నా సూపర్గా ఉంటుంది. ఇది నేచర్ ద్వారా అలాగే కల్చర్ ద్వారా మా ప్రకృతి ద్వారా అయితే ఈ చెట్టు కళ్ళును అయితే కోస్తారనమాట. సో దీన్ని ఎటువంటి కెమికల్ కలిపి ఉండము. దీన్ని తాగిన తర్వాత మనకు బీరు కన్నా ఎక్కువ కొంచెం కిక్కు ఇస్తారంట, చాలా సూపర్గా. సో ఇలాగే యూత్ అయితే మేము పార్టీలు చేసుకున్నప్పుడు వీటిని ఇష్టంగా తాగుతాము. మీరు మీ ప్రాంతాల్లో ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి. మేము జీరకల్లు అనేసి అంటాము దీన్ని. అలానే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు నా వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన అకౌంట్ని కూడా ఫాలో చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్ అందరు చిల్ అయిపోతున్నారు అన్నమాట. చూసి అందరు చెప్పుకున్నారు. సో ఒక్కొక్కడైతే నాలుగు గ్లాసులు అన్నమాట తాగారన్నమాట. మీరు ఈ జీరకల్లు తాగిన తర్వాత మీకు కిక్ ఎక్కిందో లేదో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా లైక్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.